రైలులో ప్రయాణిస్తున్నప్పుడు దొంగలు తోసేశారు. దీంతో కాలు కోల్పోయింది, వెన్నుముకకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. అయినా కూడా arunima Sinha ఎవరెస్ట్ను అధిరోహించారు. రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోయిన sudha Chandran భరతనాట్యంలో మేటిగా నిలిచారు. స్పైన్ ట్యూమర్ వల్ల నడుము కింది భాగం మొత్తం కదలికలు కోల్పోయినా కూడా పారా ఒలింపిక్స్లో పాల్గొని మెడల్ సాధించింది Deepa malik. లియోసిస్ వ్యాధి బారిన పడిన హీరా సింగల్ 2014లో హైయెస్ట్ ర్యాంక్ సాధించారు సివిల్స్లో అయితే. సో వీరంతా దివ్యాంగులు. కానీ Smita Sabarwal చేసిన వ్యాఖ్యలు మాత్రం వీరిని అగౌరవపరిచేలా ఉన్నాయి. సివిల్ సర్వీస్లో దివ్యాంగులకు రిజర్వేషన్ అవసరమా అంటూ Smita Sabarwal చేసిన ట్వీట్లపై అయితే సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కానీ రిజర్వేషన్ అవసరం అని చెప్పేసి అయితే చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే Smita Sabarwal రిజర్వేషన్ అవసరమే అనే కాకుండా కొన్ని పాయింట్లను అయితే లేవనెత్తారు. వారు సాధారణ వ్యక్తుల్లా తిరగలేరు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోలేరు అని చెప్పేసి కూడా అన్నారు. అలాగే ఇలాంటి జాబుల్లో దివ్యాంగులు అవసరమా అంటూ కూడా అన్నారు. కానీ దివ్యాంగులు సాధారణ మనుషుల కంటే ఎక్కువ పనిచేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. రెండు చేతులు లేకున్నా కూడా కాలుతో పైలట్ గా మారిన ఒక లేడీ ఉన్నారు, అమెరికాలో ఉన్నారు. సో ఇలా చాలా మంది మనం చెప్పుకుంటూ పోతే చాలా మంది కూడా దివ్యాంగులు తమ తమ రంగాల్లో రాణిస్తున్నారు. కానీ Smita Sabarwal చేసిన వ్యాఖ్యలు మాత్రం వారిని అగౌరవపరిచేలా ఉన్నాయి. దీన్ని యావత్ సమాజం కూడా ఖండిస్తుంది. Smita Sabarwal వ్యాఖ్యలపై అయితే మాజీ ఐఏఎస్ Bala Latha కూడా తీవ్రంగా స్పందించారు. ఐఏఎస్ కావాలంటే అందంగా ఉండాల్సిన అవసరం లేదన్నారు. ఇది 100% వాస్తవం, నిజం కూడా. మన పట్టుదల ఉంటే చాలు, మనిషి యొక్క అంగవైకల్యం దేని కింద కూడా పనికిరాదు. కరుణానంద్ అనే ఒక సుప్రీంకోర్టు లాయర్ ఏమన్నారంటే, ఈ దివ్యాంగ అంటే అంగవైకల్యం అంటే కేవలం మన శరీరానికే తప్ప మన మనసుకు కాదు, మన తెలివితేటలు కాదని చెప్పారు. ఇది నిజం. కానీ ఇవన్నీ ఏమీ కాకుండా Smita Sabarwal చేసిన వ్యాఖ్యలు మాత్రం ఇది తప్పకుండా సమాజం ఖండించాల్సిన అవసరం ఉంది. దీనిపై ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. Smita Sabarwal వ్యాఖ్యలపై మీరేమంటారు? కింద కామెంట్ చేయండి.